పుల్లారావు సార్ వెరీ ప్రెస్టీజియస్గా తీసుకొని ఇక్కడ సుమారు 6,500 ఇల్లు ప్రాజెక్ట్ ఇది. 4,500 ఇల్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యాయి. 3,300 ఇల్లులు లబ్ధిదారులకి తాళాలు ఇవ్వడం జరిగింది. 3,300 ఇళ్ల తాళాల్లో సుమారు 1000 మంది ఇళ్లను తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ జరుగుతున్న ప్రధాన లోపం ఏంటంటే 1000 ఇళ్లలో కూడా కొంతమంది తెలిసి కొంతమంది తెలియక లబ్ధిదారుడు అని నమ్మి గవర్నమెంట్ ఇస్తే వారు వేరే వారికి అమ్ముకున్నారు. అలా అమ్మటం కానీ కొనటం కానీ చట్టరీత్యా నేరం, అది రిజిస్ట్రేషన్ చేయటానికి లేదు. అది పదే పదే ఇక్కడ అందరికీ కూడా చెప్పడం జరిగింది సార్. అటువంటి ఇల్లునన్నింటినీ కూడా ఐడెంటిఫై చేశాం సార్. అవి మొత్తం ఐడెంటిఫై చేస్తే సార్, నిన్న ఒకేసారి అందరినీ పిలవకుండా ఫస్ట్ మనం ఎవరైతే ఆరుగురిని ఐడెంటిఫై చేసామో ఆరుగురి దగ్గర 50 ఇల్లులు కలెక్ట్ చేసుకున్నాం సార్. తాళాలు అవన్నీ లిస్ట్ చేస్తున్నాం సార్. కమిషనర్ గారికి కూడా తమకు తెలియజేస్తారు, కమిషనర్ గారికి అందిస్తాం సార్. రిమైనింగ్ సందు సందుకు కూడా ఈవేళ స్టార్ట్ చేసాం సార్. ఈవేళ పుల్లారావు గారు అండ్ టీమ్ సార్.
మీ వాళ్ళు వచ్చారా? మీ మనుషులు డిపార్ట్మెంట్.
వస్తాం సార్.
ఓకే.
సార్, అయితే ఆ ఫస్ట్ రెండు లైన్లలో కూడా చేసాం సార్. మొత్తం అక్కడ 48 ఇల్లులు ఉంటే మొత్తం 11 మంది నివాసం ఉంటున్నారు సార్. వాళ్ళంతా ఫేక్ పర్సన్ సార్, జెన్యూన్ లబ్ధిదారుల, లేకపోతే మీరు అద్దెకిచ్చి ఉండొచ్చు. ఒకవేళ అద్దెకిచ్చిన వ్యక్తి అయినా సరే మంచోడా కదా వెరిఫై చేసుకుని ఇవ్వమని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం బాగుండాలి, లా అండ్ ఆర్డర్ బాగుంటే ప్రజలందరూ కూడా హ్యాపీగా నివసించాలనేది సార్ యొక్క ఆకాంక్ష. ఇక్కడ ఉన్న వైజాగ్ నుంచి వచ్చిన డాన్సర్స్ కానీ కొంత ఇల్లీగల్ యాక్టివిటీ చేసే, బ్రోతల్ యాక్టివిటీ చేసే వాళ్ళని కానీ ఇక్కడి నుంచి తరిమేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా అరాకొరా ఉన్నా సరే అలాంటి వాళ్ళని కూడా ఇక్కడి నుంచి పూర్తిగా సమూలంగా పంపించేస్తాం. అట్ the same time మీరు అడిగిన ఇంకొక సమస్య, ఈ రోడ్లు 3 ఎంట్రీలు అయినాయి. 3 ఎంట్రీలు గుండా కూడా ఎవరు పడితే వాళ్ళు కుర్రవాళ్ళు కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు బైకుల మీద అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఏదైనా సీసీ కెమెరాస్ ఉంటే బాగుంటుందని చెప్పి మీరు సార్ దృష్టిలో ఆ రోజు పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఒక 3 రోజుల క్రితం సీసీ కెమెరాస్ కూడా 3 లైన్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. At the same time ladies అంతా కూడా ఇక్కడ మద్యం ప్రాబ్లం ఉంది, ఎవరో బెల్ట్ షాపులు అమ్ముతున్నారు, వాళ్ళ వల్ల రాత్రి టైం తాగి ఇబ్బంది పెడుతున్నారు అంటే ఆ బెల్ట్ షాప్స్ ఉండే వాళ్ళని కూడా పిలిపించాం, వాళ్ళ కౌన్సిలింగ్ చేసాం. అటువంటిది కూడా లేకుండా రెగ్యులర్గా మేము పర్సూ చేసుకుంటాం సార్. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా గంజాయి తాగే వాళ్ళు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉంటున్నారు అని చెప్పారు. వాళ్ళందరినీ కూడా మేము కౌన్సిలింగ్ చేసాం. ఈ మధ్య కాలంలోనే చెరుకుపల్లి మన chilakaluripet మొత్తానికి గంజాయి సప్లై చేసే బ్యాచ్ ఒక ఇద్దరిని
కూర్చోండి, మీరు కూడా కూర్చోండి,
అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
కూర్చోండి, ఫుట్పాత్ మీద కూర్చోండి, కూర్చునేవాళ్ళు
వాళ్ళని ఆల్రెడీ వాళ్ళు ప్రజెంట్ నర్సరావుపేట సబ్ జైల్లో కూడా ఉన్నారు. మన chilakaluripet మొత్తానికి గంజాయి సప్లై చేసే బ్యాచ్ పోతవరం గ్రామంలో అతను లొకేషన్ తీసుకుని chilakaluripet మొత్తానికి కూడా విశాఖ పాడేరు నుంచి గంజాయి తీసుకొచ్చే చేస్తున్నాడు. అతన్ని ఈ మధ్య కాలంలో ఒక 4 డేస్ బిఫోర్ రిమాండ్ చేసాం. ఇంకా ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మీరు సార్ నోటీసులో పెట్టిన విధంగానే మాకు కూడా వెంటనే తెలియజేయండి. వెంటనే వాళ్ళపైన కూడా మేము కఠిన చర్యలు తీసుకుంటాం.
3 Tidco houses ఎవరు చేరతారో నిరుపేదలు వారికే రైట్స్ ఇవ్వబోతున్నాం. ఒక నెల రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, నారాయణ గారు ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. మీకు ఒక పక్క బ్యాంకర్స్ వేధింపులు ఉన్నాయి. ఎందుకంటే గత 5 ఏళ్లలో ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయకపోవటం వలన గృహప్రవేశం చేయకుండానే వాయిదాలు వచ్చినాయి. ఒక పక్క ఏమో రెంట్లో ఉంటున్నారు, ఒక పక్క వడ్డీలు కడుతున్నారు, మరో పక్క ఏమో బ్యాంకు మా వాయిదాలు కట్టమని తిరుగుతూ ఉన్నారు. వీటన్నిటి మీద ఒక నెలలో నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. చంద్రబాబు గారి ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం. పల్లెటూరులో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు, ఇంటికి 4 లక్షలు కట్టుకునేటువంటి వాళ్ళకి ఫెసిలిటీ ఇవ్వబోతూ ఉంది. అదేవిధంగా ఈ Tidco ఇళ్లల్లో 5,500 ఫౌండేషన్ వేసింది 2,000 కదా,
లేదు సార్, 1008 సెకండ్ ఫేజ్, సెకండ్ ఫేజ్ 1008 sir.
1000, First 4,512.
512.
ఈ 6,512 ఇళ్ళు సుమారు 25,000 మంది ఇక్కడ నివసించేటువంటి దానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించబోతున్నాం. పోలీస్ పోస్ట్ పెట్టించాం రాగానే. ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కంట్రోల్ చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. బస్ ఫెసిలిటీ చేయబోతున్నాం. ఇక్కడే రాబోయే రోజుల్లో స్కూలు, హాస్పిటలు, స్టోర్సు అన్ని ఫెసిలిటీస్ ఇవ్వబోతున్నాం. ఫోన్ ఫెసిలిటీ ఇవ్వబోతున్నాం. ఒక నెల రోజుల్లో 50,000 కట్టిన వాళ్ళు ఏంటి, 1,00,000 కట్టిన వాళ్ళు ఏంటి, అదేవిధంగా ఈ బ్యాంకర్స్ ఒత్తిళ్ళు ఏ విధంగా గవర్నమెంట్ ఒక డైరెక్షన్ ఇవ్వబోతూ ఉంది. పేదవాడికి భారం కాకుండా ఉండే నిర్ణయం ఒక నెల రోజుల్లో తీసుకుంటారు. ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే తాళాలు తీసుకొని దగ్గర పెట్టుకున్నారో చేరకుండా అవన్నీ క్యాన్సిల్ చేస్తాం. చేరటమా, తాళాలు హ్యాండ్ ఓవర్ చేయటమా డిపార్ట్మెంట్కి. ఎవరు చేరితే వాళ్ళకి, రెడీమేడ్గా చేరేటువంటి వాళ్ళకి రైట్స్ ఇవ్వబోతున్నాం. ఇది నిరుపేదల కోసం చంద్రబాబు నాయుడు గారి కల ఇది. పట్టణాల్లో నివాసయోగ్యం లేనటువంటి వాళ్ళందరికీ షేర్వాల్ టెక్నాలజీ 5 ఏళ్ళు గత పాలకులు నిర్లక్ష్యం చేసిన చూడండి, ఒక్కటెక్కడైనా చిన్న లీకులు కూడా లేవు, చిన్న క్రాకు లేదు, లీకులు లేవు. అది చంద్రబాబు గారి యొక్క గొప్పతనం. కాబట్టి పేదవాడికి పేదవాడి సొంత ఇంటి కల సాకారం చేసేటువంటి పథకం ఇది. దీంట్లో నిరుపేదలే ఉండాలి తప్ప డబ్బులు ఉన్నోళ్ళు, రెండిళ్ళు మూడిళ్ళు ఉన్నోళ్ళు అద్దెకి ఇవ్వటానికో ఇది ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ల కోసం నిర్మాణం చేసినటువంటి Tidco హౌసెస్.
దాని యొక్క కళ పేదవాడికి సాకారం చేయబోతున్నాం. దీంట్లో ఎవరు ఇంట్లో ఉంటారో వారికే ఇల్లు ఉంటుంది. ఎవరు భయపడాల్సిన పని లేదు, ఆందోళన పడాల్సిన పని లేదు. ఓకే.
ఒక మాట, ఇప్పుడు ఇంటికి వచ్చి ఎస్ఐ గారు అండ్ టీం మేము కూడా వస్తాం. ప్రతి ఇంటికి వచ్చి కూడా సర్వే చేస్తాం. సర్వే చేసిన తర్వాత నిజమైన లబ్ధిదారుడు ఉంటే వెరీ హ్యాపీ. ఒకవేళ నిజమైన లబ్ధిదారుడు కాకుండా ఒకవేళ రెంట్కుండి ఉన్నారు, వాళ్ళు జెన్యూన్ పర్సన్స్ అయితే ఓకే పర్వాలేదు. ఒకవేళ అమ్ముకొని ఉన్నారు ఎవరికైనా సరే, అమ్ముకున్న ఇంటి తాళాలు ఖచ్చితంగా అవన్నీ కూడా హ్యాండెడ్ ఓవర్ చేసుకుంటున్నాం. అయితే ఇందులో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే దీన్ని ఎవరూ కూడా నెగిటివ్గా తీసుకోవాల్సిన విషయం లేదు. ఎవరైతే ఇప్పుడు కొనుక్కున్నారో, కొనుక్కున్న వ్యక్తి నిజంగా ఇల్లు లేకుండా అతనికి ఇల్లు నిజంగా కరెక్ట్, అతనికి ఇవ్వడమే కరెక్ట్ అని నమ్మితే వాళ్ళకే ఇల్లు ఇవ్వాలని చెప్పేసి సార్ ఆల్రెడీ క్లియర్గా వచ్చిన పెద్దలందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు దాని గురించి ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రెండో విషయం ఏంటంటే, దయచేసి మీరు ఎవరెవరైతే ఎన్నిళ్ళు రెంట్కి ఇచ్చారో సర్వేకి వచ్చినప్పుడు వాలంటీర్గా రెంట్కి ఇచ్చినవి అమ్మినవి కూడా క్లియర్గా చెప్పండి. మళ్ళీ మా ఎంక్వైరీలో తేలిన తర్వాత మేము అడిగిన తర్వాత మీరు బ్యాడ్ అవ్వడం కాకుండా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇవ్వండి. ఓకేనా? ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కొని ఉంటారు, లబ్ధిదారుడిని నమ్మి గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లుని దురుద్దేశంతో అమ్ముండుంటే మీరు కొనుక్కున్న డబ్బులు ఆయన దగ్గర ఉండుంటాయి. ఆ డబ్బులు కూడా మీకు ఇప్పించమని చెప్పేసి సార్ క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ అమౌంట్ను కూడా మీకు ఇప్పించే బాధ్యతని తీసుకుంటున్నారు. సో ఈ విషయాన్ని కూడా.